ఈ దానిమ్మకాయ చూసారా, ఉడత కొరికేసిందండి. దానికి తెలిసిపోతుంది అనమాట ఏది రెడీ అయిందో అనేది. అండ్ వర్షాలకండి గార్డెన్ అయితే చాలా బ్యూటిఫుల్గా తయారైందనమాట. మంచి కలర్స్, ఆ వర్షం నీటి వల్ల ఆకుల మీద ఉండే డస్ట్ పోయి అండ్ అట్లన్నిటికీ కూడా మంచిగా న్యూట్రిషన్ అంది ఎంత గ్రీనిష్గా కనిపిస్తున్నాయి అంటే భలే అందంగా కనిపిస్తున్నాయి. కొండలు కూడా పచ్చగా మారిపోయాయి. అండ్ రాధా మనోహరాలు అయితే మంచిగా ఫ్లవర్స్తో చాలా అందంగా ఉంది. సో మీకు కూడా కొంచెం చూపించాలి కదా క్లిప్స్ అని చెప్పి ఇలాగ చూపిస్తున్నాను. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ అలాగే వీడియో చివరి వరకు చూడండి. ఇవాళ మంచి హార్వెస్ట్లు అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా నిమ్మకాయలు అండ్ అలాగే దానిమ్మ కూడా బాగా వచ్చినాయి. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ అలాగే ఇవాళ చిన్న హార్వెస్ట్ కూడా ఉంది, హార్వెస్ట్ కూడా చేసేద్దాం. నమస్తే, నేను కమల, welcome to Maa Brundavanam. So first వచ్చేసి యాజ్ యూజువల్ గోరుచిక్కుడుతోనే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో సెకండ్ ఫ్లోర్ నుంచి మన హార్వెస్ట్ మొదలవుతుంది. తర్వాత థర్డ్ ఫ్లోర్లోకి వెళ్దాము. ఇవాళ అయితే భలే హార్వెస్ట్లు ఉన్నాయండి. దానిమ్మకాయలు, నిమ్మకాయలు, సో అవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుందాము. వెజిటబుల్స్ కంటే కూడా ఇవాళ అవి చాలా బాగున్నాయి. అండ్ గోరుచిక్కుళ్ళు అయితే బాగా వస్తున్నాయి. ఇయర్ చక్కగా హ్యాపీగా ఫీల్ అయింది మాత్రం గోరుచిక్కుడు విషయంలో. బేర అవి కొంచెం తగ్గినాయి, బట్ నో ప్రాబ్లం, అలా మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదండి, మంచిగా ఫ్రెష్గా ఉంటున్నాయండి గోరుచిక్కుళ్ళు అయితే. అసలు ముదరట్లేదు కాయ కూడా, అంటే ఎక్కువ పీచర్ అవటం అలా అయిపోవటం లేదు, చక్కగా ఉంటున్నాయి అనమాట. సైజ్ కూడా చక్కగా వస్తున్నాయి. మొత్తం నేను ముందుగా చెప్పాను కదా, ఈ ఫ్లోర్లో మూడు మొక్కలు ఉన్నాయండి. సో ఇదొకటి అండ్ ఆ తర్వాత ఇంకొకటి, అది కూడా చూపిస్తాను. ఇట్స్ రెండు బ్రాంచెస్గా వచ్చాయన్నమాట. రెండు బ్రాంచెస్కి కంటిన్యూస్గా అలా కాయలు వస్తూనే ఉన్నాయన్నమాట. సో చాలా పొడుగ్గా అయిపోయినాయి కదా చెట్లు కూడా. అసలు ఒక్కొక్క చెట్టు ఆరు అడుగుల పైనే ఉందండి చెట్లు అయితే. ఎప్పుడు అంటే వెజిటబుల్ ట్రీస్ ఇంత హైట్ పెరగడం చూడలేదు. బెండ అవి కూడా ఒక ఫోర్ అండ్ హాఫ్ అంతవరకు అవుతాయి, ఎందుకంటే ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ వరకు అనమాట కంటైనర్స్లో. అంతకంటే హైట్ అవ్వడం చూడలేదు నేను. సో ఈ గోరుచిక్కుళ్ళు అయితే మొక్కలు మాత్రం భలే పొడుగ్గా పెరిగిపోతున్నాయి అనమాట. కింద నుంచి ఎలా పూత రావటం, చెట్టు పొడుగ్గా పెరిగిపోవటం. అండ్ ఇక్కడ చూసారా, ఇది ఇంకొక మొక్క. అది అసలు చూడండి, ఆ పైన షెడ్ అయితే సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్ దగ్గరలో ఉంటుందన్నమాట. రేకు పైన వేసింది. సో అంతవరకు టచ్ అయింది వెళ్ళి, ఇంకెంత పెరుగుతుందో చూడాలి. సో ఈ ఫ్లోర్లో ఉన్న మూడు చెట్లు కూడా మనకి హార్వెస్ట్కి వచ్చేసినాయి. అండ్ అలాగే పైన కూడా ఇంకా ఉన్నాయి, అవి కూడా ఇంకొక థర్టీ డేస్లోనో ఆర్ ఫార్టీ ఫైవ్ డేస్లోనో ఇంకా అలాగా హార్వెస్ట్ రెడీ అవుతుందన్నమాట. సో ఎన్ని రోజులు వస్తాయి ఏంటి అనేది ఇంకా నాకు ఐడియా లేదు.
ఫస్ట్ టైం కాబట్టి గోరుచిక్కుళ్ళు పండించడం. సో అది కాపు ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి అనేది చూడాలి. కొన్ని మొక్కలు మూడు నెలలు వస్తాయి, కొన్ని మొక్కలు నాలుగు నెలలు వస్తాయి, కొన్ని సిక్స్ మంత్స్ కూడా వచ్చే వెజిటబుల్స్ ఉన్నాయి. అండ్ వన్ ఇయర్ వచ్చే వెజిటబుల్స్ కూడా ఉన్నాయండి. లైక్ వంగ కానీ అండ్ అలాగే మిర్చి కానీ. సో అవన్నీ కూడా లైఫ్ ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఇవి ఎన్నాళ్ళు వస్తాయి అనేది ఇయర్ చెక్ చేయాల్సి వస్తుంది. సో చూసారా ఎన్ని చిక్కుళ్ళు వచ్చాయో, భలే ఉన్నాయి కదా. టెర్రస్ మీదకి వచ్చానండి. ఆల్రెడీ దానిమ్మకాయ రెడీ అయ్యి పాడైపోయినట్టుంది, కుళ్ళిపోతుంది, పడిపోయినాయి. మళ్ళీ కోసేద్దాం. రెండు రోజుల నుంచి అనుకుంటున్నా, అలా మర్చిపోతున్నా. అన్నాలు కూడా పడిపోతున్నాయి. ఈ కాయ చూసారంటే అయ్యో ఆల్రెడీ కొరకడం మొదలు పెట్టేసింది ఉడత. అయితే భలే ఉన్నాయండి దానిమ్మకాయలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఒక కాయ ఉంది రెడీగా. పెద్ద కాయలు చూసుకోవద్దాం. ఇక్కడ ఒకటి ఉంది. మామిడి పూత అయితే బాగా వస్తుంది, ఎంత నిలబెడుతుందో చూడాలి ఇప్పుడు. ఇక్కడ ఇంకో కాయ ఉండిపోయింది. మన నిమ్మకాయలు చూసారా ఎంత సైజు వచ్చినాయో కాయలు. అసలు మార్కెట్లో చూస్తున్నానండి, చిన్న కాయలు అనమాట. అసలు చాలా పిందెల్లాగా వస్తున్నాయి. వేసవికాలం కదా, బట్ ఈ వెరైటీ కాయ అయితే ఎంత పెద్ద కాయ వచ్చిందో కోసి చూపిస్తానండి మీకు. ఈ కాయలు కూడా సైజే కాదండి, జ్యూసీగా కూడా ఉంటాయి, అంతే జ్యూసీగా ఉంటాయి అన్నమాట. నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది. ఇగో నా అరచేతిలోకి వచ్చింది కాయ.
అసలు ఇది ఇది ఎంత కాయ అయిందో, బరువుకు ఆల్రెడీ జ్యూస్ కూడా అంతే ఎక్కువ ఉంటుంది. ఊరెళ్ళే ముందు కోసాను కదా కొన్ని కాయలు, ఎన్నో కాయ పడిపోతే అది కూడా తీసేసి చూడండి అసలు దానిమ్మకాయల సైజులో ఉన్నాయి ఇంచుమించు. మంచి కాయలు ఇవి రెడీ అయిపోయినాయండి, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా మళ్ళీ పూత వస్తుంది. ఈ కాయలు తీస్తే కానీ అవి నిలబెట్టడం కష్టం. మీకు నార్మల్ నిమ్మ కూడా చూపిస్తాను ఆగండి, మీకు ఐడియా ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర అది కూడా ఉంది నిమ్మ చెట్టు. మిర్చి ఉన్నాయి, కొయ్యాలి. ఇది వచ్చేసి స్వీట్ లెమన్, మళ్ళీ పూత స్టార్ట్ అయింది. కాయలు కనిపిస్తున్నాయో లేదో, కింద ఒకటి ఉంది కదా. ఇవి నార్మల్ నిమ్మకాయలు. మార్కెట్కి అయితే దీనికంటే చిన్న కాయలు వస్తున్నాయి అన్నమాట. అదిగోండి ఆ కాయ పండింది, కోద్దాం. ఇది నార్మల్ వెరైటీ నిమ్మ అండి. అందులో కూడా ఇది సీడ్లెస్ అనమాట. నార్మల్లో కూడా ఇదిగోండి ఇక్కడ కాయ అయితే రెడీగా ఉంది. ఇలా పండిందంటే జ్యూస్ బాగా వస్తుంది. చాలా కాయలు ఉన్నాయి, బట్ ఇంకా రెడీ అయితే అవ్వలేదు. అన్నీ కూడా రెడీ అవ్వాలి, టైం పడుతుంది. వర్షం పడి గార్డెన్ అంతా భలే ఉందన్నమాట ఫ్రెష్గా. ఇది నార్మల్ నిమ్మ. ఒకసారి మొక్కలన్నీ చూడండి అలాగా ఎంత హెల్దీగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. ఈవెన్ కొండలు కూడా వర్షం పడిందంటే భలే పచ్చగా తయారైపోతాయి అన్నమాట. ఆ కొండల మధ్యలో క్లౌడ్స్, మన చుట్టూ అట్మాస్ఫియర్ బాగుంటే మనం కూడా బాగుంటాం. అండ్ గోంగూర ఇది కూర్చొని కష్టపడి వేరాలి, లేదంటే ఒక కటింగ్ చేసేస్తాను. మొక్కలు ఎలాగ ఎక్కువ ఉన్నాయి కదా, కొన్ని తీసేస్తాను ఇలా.
ఇప్పుడు చూడండి, ఇవి నార్మల్ మొన్న thailemon నిమ్మ. ఇది ఒక్కొక్క Size చూసినట్లయితే ఇది అసలు సిసలైన సైజు, ఇది నార్మల్ నిమ్మకాయ. అసలు ఎలా ఉంది దాని దగ్గర, ఇది భలే జ్యూసీగా కూడా ఉంటుంది ఆ కాయ. ఎన్ని కాయలు వచ్చాయి వల్ల. ఇక్కడ ఒక నారింజ ఉండిపోయిందండి, స్వీట్ నారింజ పండిపోయింది ఆల్రెడీ. కట్ చేసామంటే మాత్రం భలే స్మెల్ వస్తుంది, జ్యూస్లోకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, వర్షాలు పడుతున్నాయి కదా అని ఆల్రెడీ బీర పెట్టాను ఇందులో మళ్ళీ. అండ్ ఇందులో వచ్చేసి లాంగ్ బీన్స్ పెట్టాను, బరబాటీలు రెండే మొలిచినాయి ఇందులో. ఇదొకటి, మూడు. అండ్ ఇక్కడ ఒక బీరకాయ ఉంది, భలే లేతగా ఉందండి. కాకరకాయలు చిన్న చిన్నగా ఉండగానే పండిపోతున్నాయి, ఆల్రెడీ పండిపోయింది. ఆకుల మధ్యలో ఉంటే మనం గమనించం కదా. ఇది కూడా చూడండి, కాయ ఎంత చిన్నగా ఉందో అప్పుడే పండిపోయింది. ఈ వంకాయ చెట్టు పని అయిపోయింది, ఇంకా తీసేయటం ఫైనల్. అయ్యో, ఇంకా ఇది కోద్దాం అనుకున్నానండి, పండిపోయి ఏకంగా విడిపోయింది అనమాట కొమ్మ నుంచి. అదిగోండి, బాగా పండింది ఇదే ఫస్ట్ టైము. ఇంత పండిపోయే వరకు ఎప్పుడూ ఉంచలేదు. మరి ఇది ఎలా ఉంటుందో టేస్ట్ చూడాలి. ఇవెలా మన బాస్కెట్ అయితే ఇలా ఉంది. ఇంకా కొంచెం పువ్వులు కోసుకొచ్చా. నెక్స్ట్ గోంగూర హార్వెస్ట్ అండి. ఇవైతే కొమ్మలు కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ మొక్కలు వచ్చేసినాయి కదా. ఒక్కొక్కటి చూడండి ఎంత బలంగా ఉందో ఆకు. ఒక ఐదు ఐదారు కొమ్మలైనా సరిపోతాయి మనకి. ఇంకా కింద కూడా సింగిల్గా వేసిన మొక్కలు కూడా చాలా బలంగా హెల్తీగా వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను.
సో ఈవేళ ఈ ఫ్లోర్ వరకు మన హార్వెస్ట్ అనమాట. అక్కడనే రావాలి ఒకసారి. ఇది వచ్చేసి వర్షంలో పెడదాం కదా అని పెట్టాను. ఇంకోటి చూపించాలండి ఇక్కడ గోంగూర చూసారు, అసలు సెవెన్ ఫీట్ అయిపోయింది. ఎంత ఫ్రెష్గా ఉంది ఆకు కూడా, అసలు ఎక్కడ పురుగు అనేది లేదనమాట. చాలా ఫ్రెష్గా ఉంది ఆకంతా కూడా. ఇదేంటంటే ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్క పెట్టాను. సో బలంగా బాగా పెరిగింది హెల్తీగా. చూడండి అసలు మొదలు కూడా ఎంత స్ట్రాంగ్గా ఉంది. దేవతలు ఇంకొక మొక్క పెట్టాను. ఒక్కొక్క కుండీలో ఒక్కొక్కటి పెట్టుకున్నాను అనమాట. జస్ట్ ఇలా ఆకు వేరుకుంటూ ఉంటే చాలు కదా, నాలుగు మొక్కలు అయితే సరిపోతాయి. ఇందులో బీరపాదు ఉంది, మధ్యలో ఇదనమాట. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఈవేళ కొయ్యట్లేదు, ఈవేళ ఇంకా పై కూర కోసాను కదా, ఇది ఇంకొక రోజు హార్వెస్ట్ చేస్తాను ఈ ఆకులు. గుమ్మడి పువ్వు ఎంత అందంగా ఉంది చూడండి. ఇది బటర్నట్ స్క్వాష్ది ఫ్లవర్ అనమాట. పైన మడిలో దానిమ్మకాయలు చూసారు కదా, ఇప్పుడు కింద కుండీలో దానిమ్మకాయ చూపిస్తాను. ఇది ఒక వెరైటీ, గింజలు రెడ్ కలర్లో ఉంటాయి కదా, సో ఆ వెరైటీ అనమాట ఇది. ఇది జస్ట్ కంటైనర్లో. ఇక్కడ ఒక కాయ, ఇంకా వెనకాలన్నీ పిందులు ఉన్నాయి. ఇది మన బ్లాక్ టబ్ ఉంటుంది కదా, అలాంటి టబ్లో. ఇక్కడ గంటలు పడి వచ్చినాయి చూడండి. పక్షులకి ఫుడ్ పెడతాం కదా, సో అవి పడి అవే న్యాచురల్గా అలా తింటాయిలే చెట్టు నుంచి అని వదిలేసాను అనమాట. ఎంత అందంగా కనిపిస్తున్నాయో.
రాధా మనోహరాలు చూసారా, మొత్తం ఆ చివరి వరకు వెళ్ళేసింది అనమాట అలా. సో ఫైనల్గా ఇవాళ హార్వెస్ట్ అండి. సో మన నిమ్మకాయలు అయితే హైలైట్ అనమాట. ఒక్కొక్క సైజ్ చూడండి ఎంత సైజ్ వచ్చింది. దోసకాయ ఎంత ఉంది ఇంచుమించుగా. ఇవి నార్మల్ నిమ్మకాయలు, మార్కెట్లో ఈ సైజ్ కంటే చిన్నవే దొరుకుతున్నాయి ఇప్పుడు. మనకి మాత్రం మంచి సైజ్ వచ్చినాయి. వెరైటీ మనం అంటే వెరైటీ గొప్పతనం లేని మంది కాదు. అండ్ దానిమ్మకాయలు, గోరుచిక్కుళ్ళు, బీరకాయలు అండ్ గోంగూర. ఇంకా చాలా గోంగూర ఉంది, హార్వెస్ట్ చేయాలి. ఇంక ఓపిక లేదనమాట ఇవాళ, సరిపోతాయి కదా అని ఆపేసాను. నెక్స్ట్ మళ్ళీ సెకండ్ హార్వెస్ట్లో కోస్తాను. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.